ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో ధోని నాయకత్వంలోని చెన్నై సూపర్ కింగ్స్ తొలి బోని కొట్టేసింది. చెపాక్ వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన ఆరంభ మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఆర్సీబీ నిర్దేశించిన డెబ్బై ఒక్క పరుగుల విజయ లక్ష్యాన్ని సీఎస్కే పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి ఛేదించింది. అయితే ఐపీఎల్లో ఫ్రాంచైజీలు వేలంలో కోట్లను చెల్లించి మరీ ఆటగాళ్లను సొంతం చేసుకుంటారు. కానీ కనీస అంచనాలకు కూడా అందుకోలేక విఫలమైన వారు ఎంతో మంది ఉన్నారు. కోట్లు పలికిన ఆటగాళ్లు కూడా ఒక్కోసారి తమ ఫామ్ను కోల్పోయి ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. అయితే గత సీజన్లలో ఘోరంగా విఫలమైన ఆటగాళ్లను కనుక ఒకసారి పరిశీలిస్తే క్రిస్ గేల్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండు వేల పదిహేడులో ఏడు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. మొత్తంగా తొమ్మిది మ్యాచ్లు ఆడి రెండు వందల పరుగులు చేశాడు. ఇక షేన్ వాట్సన్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండు వేల పదిహేడులోనే తొమ్మిది పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. మొత్తంగా ఎనిమిది మ్యాచ్లకు గాను డెబ్బై ఒక్క పరుగులు చేసి ఐదు వికెట్లను తీశాడు. ఇక తైమాన్ మిల్స్ ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండు వేల పదిహేడులో పన్నెండు కోట్లకు కొనుగోలు చేసింది. మొత్తంగా ఆడిన మ్యాచ్లు ఐదు కాగా ఎనిమిది పరుగులు చేసి ఐదు వికెట్లను తీశాడు. ఇక Aaron Finch Kings Eleven Punjab రెండు వేల పద్దెనిమిదిలో ఆరోన్ పించ్ ను ఆరు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. మొత్తంగా పది మ్యాచ్లాడి నూట ముప్పై నాలుగు పరుగులు చేశాడు. ఇక బెన్ స్టోక్స్ ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండు వేల పద్దెనిమిదిలో పన్నెండు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. మొత్తంగా పదమూడు మ్యాచ్లాడి నూట తొంభై ఆరు పరుగులు చేసి ఎనిమిది వికెట్లను తీశాడు. ఇక జయదేవ్ ఉనద్కత్ రాజస్థాన్ రాయల్స్ రెండు వేల పద్దెనిమిదిలో జయదేవ్ ఉనద్కత్ ను పదకొండు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. మొత్తంగా పదిహేను మ్యాచ్లు ఆడగా నలభై తొమ్మిది పరుగులు చేసి పదకొండు వికెట్లను తీశాడు. ఇక యువరాజ్ సింగ్ ఢిల్లీ డేర్ డెవిల్స్ రెండు వేల పదిహేనులో పదహారు కోట్లకు యువరాజ్ సింగ్ ను కొనుగోలు చేసింది. మొత్తంగా ఆడిన మ్యాచ్లో పద్నాలుగు కాగా రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేయగా ఒక వికెట్ను తీయటం జరిగింది. ఇక dinesh karthik ను ఢిల్లీ డేర్ డెవిల్స్ రెండు వేల పద్నాలుగులో పన్నెండు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. మొత్తంగా పద్నాలుగు మ్యాచ్లు ఆడగా మూడు వందల ఇరవై ఐదు పరుగులు చేశాడు. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ మనీష్ పాండేను రెండు వేల పద్దెనిమిదిలో పదకొండు కోట్లకు కొనుగోలు చేయగా మొత్తంగా ఆడిన మ్యాచ్లు పదిహేను కాగా రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఇక ఏబీ డివిలియర్స్ ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండు వేల పదిహేడులో తొమ్మిది పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేయగా మొత్తంగా తొమ్మిది మ్యాచ్లు ఆడగా అందులో రెండు వందల పదహారు పరుగులు చేయటం జరిగింది. సో ఇవి గత సీజన్లలో ఘోరంగా విఫలమైన ఆటగాళ్ల వివరాలు.